శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణ దంపతులకు ప్రభాత సేవ, బిందె తీర్థం, విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనం, చూర్నోత్సవం, చక్రతీర్థం, వసంత సేవ నిర్వహించారు. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం అమ్మపేట వెలగొండ శిఖరంపై వేంచేసిన అలివేలు మంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నట్లు ఆలయ అర్చకులు గుంటూరు పవన కుమారాచార్యులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. కార్యక్రమాలను ప్రధాన అర్చకులు గుంటూరు శేషాచార్యులు ఆధ్వర్యంలో దేవాలయం అర్చకులు గుంటూరు వెంకటరమణాచార్యులు, పద్మనాభాచార్యులు, భక్త బృందం సభ్యులు పర్యవేక్షించారు. బ్రహ్మోత్సవాలకు భక్తులు, దాతలు ధన, ధాన్య, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించి స్వామివారి కృపకు పాత్రలు కావాలి అని పవనాచార్యులు కోరారు.
మోద్భపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగంధం బింబాధరం బహుళ దీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశమయమాత్మని భావయేహం. ఓం నమో వెంకటేశాయ. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం అమ్మపేట వల్లాపురం గ్రామాల మధ్యలో గల శ్రీ వెలగొండ వెంకటేశ్వర స్వామి వారి పాంచాన్నిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం స్వామివారికి ముందుగా విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవచన పూర్తి గావించుకొని చూర్నోత్సవం, వసంతోత్సవం చేసుకొని స్వామివారి యొక్క ఈ బ్రహ్మోత్సవాలను పరిసమాప్తి చేస్తూ స్వామివారికి వసంతోత్సవ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా స్వామివారికి నవకుంభారోపణ కార్యక్రమం జరిగాయి. తదనంతరం సాయంకాలం స్వామివారికి ఈ యొక్క కర్మనంతా కూడా పరిసమాప్తి చేసుకుంటూ పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతున్నది. తదనంతరం స్వామివారికి ద్వాదశ ప్రదక్షిణ ఆరాధన, స్వామివారి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా సర్వదేవతల ఆహ్వానం చేస్తూ ధ్వజదండాగ్ని స్వామివారిని గరుత్మంతుణ్ణి ఎలా అయితే పక్షిరాజున ధ్వజదండానికి ఎగరవేశామో సాయంత్రం స్వామివారిని ధ్వజ అవరోహణ కార్యక్రమం చేసుకొని ఈ యొక్క కర్మ అంతా కూడా పరిసమాప్తి చేస్తూ తదనంతరం స్వామివారికి సయ్యాది ఉత్సవ కార్యక్రమాలు జరుగుతున్నవి. కావున యావన్ మంది భక్త మహాశయులు సాయంత్రం విచ్చేసి ఈ యొక్క ద్వాదశ ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొని సదా వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ వసంతోత్సవ కార్యక్రమాలకు అమ్మపేట, వల్లాపురం తదితర గ్రామాల నుంచి ఈ యొక్క వసంత సేవలో పాల్గొని సదా వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులయ్యాలని తెలియజేయుచున్నది. అదేవిధంగా ఈ యొక్క కార్యం అంతా కూడా ఆలయ ప్రధాన అర్చకులు శేషాచార్యులు గారి ఆధ్వర్యంలో నిర్వహించామని తెలియజేయుచున్నాము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వాసుదేవ.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. భవతో ధర్మో సహ వీర్యం వీర్యం క్రవావహై తేజస్వినావధీతమస్తు మా వీర్యం.
ఏయ్ ఏయ్, అదిగో గడికి పోయి.
గోవిందా గోవిందా.
సర్వోప
మూల పెడదాం, కింద కూడా వద్దు. దాంట్లో పడితే జనానికి
ఏం ఏం కాదు.
మూల పెడదాం, కింద కూడా వద్దు. దాంట్లో పడితే జనానికి.
ఏం ఏం కాదు.
వాద్యం. సక్క మీద పడ్డా ఏం కాదు, నీకేమైంది?
చూడు విషయాలు పెట్టు.
సక్క మీద ఎవరల్లుడైనా
వాసుదేవ పాట పాడిన ఆయన. గోవిందా గోవిందా.
సర్వోప
మూల పెడదాం, కింద కూడా వద్దు. దాంట్లో పడితే జనానికి.
ఏం ఏం కాదు.
వాద్యం.
సక్కనంగా పడ్డా ఏం కాదు, నీకేమైంది? సక్కన ఎవరల్లుడైనా
వాసుదేవ పాట పాడు నాయన.
సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవ తేజస్వినావధీతమస్తు
అయ్యి ఏమో ఎన్నిసార్లు అడ్డం వస్తారా మీరు?
చాలండి మరి.
సహనో భునక్తు సహ వీర్యం తేజస్వినావధ
చాలండి మరి.
సహనో భునక్తు సహ వీర్యం తేజస్వినావధ
మీరు మరి నాకు అన్నలేదు, మళ్ళీ నేను అడగను.
కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఎందుకండి?
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. దాంట్లో పోయి భవతో సహనో సహ వీర్యం వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
అయ్యి అదిగో గడిపోయి.
వీర్యం.